Hello all, welcome to Bargavi vantillu. ఈరోజు వీడియోలో సింపుల్గా క్విక్గా లంచ్లోకైనా డిన్నర్లోకైనా లంచ్ బాక్స్ పెట్టడానికి టైం లేనప్పుడు సింపుల్గా అయిపోయే ఒక రైస్ రెసిపీ చూపిస్తాను. చాలా బాగుంటుంది, క్విక్గా చేసుకోవచ్చు, ఐదు అంటే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందైతే ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఉడికించుకున్న ఒకటి లేదా రెండు కప్పుల రైస్ని తీసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసేసుకొని, పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకొని, అర టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పుని దంచి యాడ్ చేస్తున్నాను. కల్లుప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పుని యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. పల్లీలు కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి, యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో పల్లీలు కూడా యాడ్ చేసుకొని పల్లీలు కూడా ఎర్రగా మంచిగా వేగేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ రైస్ వేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రైస్లో పచ్చివాసన ఉంటుంది కదా కారం, ఆ కారం పచ్చివాసన మొత్తం పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ ఇలా మంచిగా వేగి ఈ కలర్లోకి టర్న్ అవుట్ అయిన తర్వాత ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో ఇంకొక రెండు నిమిషాల పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ రైస్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎవరైనా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆనియన్ జల్లుకొని తింటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే భలే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.